ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ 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 ఇో వదేత్తస్ నిస్సరతయ ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత అనిమాదిభిరావృతం మయూకై అహమిత్యవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే ఇవాళ రేపు మనం చూస్తున్నట్లయితే వివాహాలు చేస్తున్నారు కానీ వాళ్ళకి కొద్ది రోజుల్లోనే విడిపోవడం జరుగుతుంది దానికి మేము జాతకాలు చూపించామంటూ ఉంటారు కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పిదము ఏమిటి అంటే ముప్పై ఆరు పాయింట్లకి పద్దెనిమిది పాయింట్లు కలిసేయా అంటే చేసేస్తున్నారు అలా కాకుండా పద్దెనిమిది పాయింట్లు దాటిన తర్వాత ఉండేటువంటి ఆ వర్ణకూట ఏవైతే కూటమి ఉందో అది చూసుకుంటూ దాంతోపాటు ప్రతి లగ్నము వారికి మనకి మేషం నుంచి మీనం వరకు ఉండేటువంటి పన్నెండు లగ్నాల వారికి అసలు ఏ ఏ విషయాలు పరిపూర్ణంగా చూసుకోవాలి ఎక్కడ మనం ఫెయిల్యూర్ అవుతున్నామో ఏ విషయాలు చూసుకుంటే భార్యాభర్తలు చక్కగా కలిసి ఉంటారు అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం పన్నెండు లగ్నాలకి తెలుసుకుందాం అదేవిధంగా ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు అమ్మవారిగా భావిస్తూ సింహలగ్నము సింహరాశి సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు లగ్నాధిపతి రవవుతున్నాడు ద్వితీయ పంచమాధిపతి కనుక చూసుకున్నట్లయితే బుధుడు గురువు అవుతున్నాడు సర్వసాధారణంగా సింహలగ్నం వారికి మీరు గమనించినట్లయితే ఫస్ట్ సంతానం విషయంలో ఏదైనా చిన్నపాటి మిస్క్యారేజ్ గురువు కనుక పాడైతే గురువు పాడకపోతే ఏమవ్వదు ఫస్ట్ సంతానం స్త్రీ సంతానం కలుగుతుంది ఏది మిస్క్యారేజ్ అవ్వకపోతే లేనట్లయితే ఫస్ట్ సంతానం ఇట్లాంటి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చాయండి తర్వాత మళ్ళీ పురుష సంతానం కలుగుతుంది వీళ్ళకి అయితే ఇక్కడ పర్టికులర్గా గమనించినట్లయితే ఈ సింహలగ్నం వారికి సహజంగానే మీకుండే లక్షణాలు ఏంటి యూనిక్నెస్ ఉండడం మీ లగ్నాధిపతి రవి కాబట్టి అవతల వాళ్ళ లగ్నాధిపతి ఫ్రెండ్లీ లగ్నాలు అవ్వాలి అంటే గురువు గురువు లగ్నం కుజుడు లగ్నం అంటే మీనము ధనస్సు మేషము వృచ్చికము సింహ కర్కాటక లగ్నాలు ఫ్రెండ్లీ లగ్నాలు అవుతాయి అదేవిధంగా మీకు సప్తమ స్థానాధిపతి శనిక్కడ మీరు సింహలగ్నమైనా మీరు చేసుకునేటువంటి అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు వాళ్ళది సింహలగ్నమైనా మీరు చెక్ చేయాల్సింది ఏమిటంటే ప్రధానంగా వివాహానికి కారకుడైన శని ఎలా ఉన్నాడు ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ కర్క సింహలగ్నం వారు వివాహం చేసేటప్పుడు ఆ శని కనుక పాడైతే వివాహ జీవితం సరిగా ఉండదు మరి వివాహం అవ్వాలి అని అనుకునేటప్పుడేమో శని వివాహం తర్వాత ఏంటి పరిస్థితి అన్నప్పుడు చంద్రుడిని తీసుకోవాలి పన్నెండో అధిపతిని ఈ చంద్రుడు కనుక అనుకోండి వీళ్ళకి సెక్చువల్ కంపాటబిలిటీ సరిగ్గా ఉండదు వివాహం తర్వాత ప్రతి చిన్న విషయాల్లోనే మనస్పర్ధ వస్తుంటాయి సింహలగ్నం వారికి చంద్రుడు కనుక పాడైతే అదే సింహలగ్నం వారికి చంద్రుడు బాగున్నాడు అనుకోండి వాళ్ళకి ఇంకా బాగుంటుంది ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత అంటే ఇక్కడ ఓన్లీ మీ యొక్క చంద్రుడు మాత్రమే కాకుండా అవతల వల్ల పన్నెండో అధిపతి ఎవరు అనేది కూడా చెక్ చేసుకోవాలి ఇక్కడ కుటుంబ స్థానాధిపతి బుధుడు అవుతున్నాడు కాబట్టి సర్వసాధారణంగా బుద్ధుడు అంటే ఏమిటి మీకు ధనాన్ని ఇచ్చేవాడు ఏదైనా వ్యాపారము లేనట్లయితే ఎనీ కన్సల్టెన్సీ రిలేటెడ్ క్యాలిక్యులేటివ్ రిలేటెడ్ ఇట్లాంటి వాటిలో ధనం ఇస్తాడు కాబట్టి ఇక్కడ ఏంటంటే మీరు మీ లగ్నానికి ధనాధిపతి లాభాధిపతి అయినటువంటి బుధుడు వాళ్ళ జన్మజాతకంలో ఉండేటువంటి కుటుంబాధిపతితో ఎంతవరకు కనెక్టివిటీ ఉన్నాడు ఏమవుతుందంటే ఇక్కడ బుధుడు ముఖ్యంగా రిలేషన్షిప్ కారకుడు మీరు ఉదాహరణకి సింహలగ్న జాతకంలో చేసుకుంటున్నారు కానీ ఆ సింహలగ్న జాతకుల యొక్క బుధుడు అప్పుడు ఏమవుతుందంటే మీకు వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో లేదా మీ రిలేటివ్స్తో ఆ అమ్మాయితో అబ్బాయికి కనెక్టివిటీ అనేది సరిగ్గా ఏర్పడుతుంది పాడైతే బాగున్నది అనుకోండి అక్కడ బుద్ధులు వాళ్ళకేమవుద్ది రిలేషన్స్తో బాగా కలుస్తారు వాళ్ళు రిలేషన్స్తో కలిసేటువంటి యోగం బాగుందా బాగాలేదా ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ మరి వివాహం సరిగా మాకు ముందుకు కదట్లేదు అనుకునేటువంటి వారు అసలు నువ్వులు దానంగా ఇస్తూ ఉండాలి సింహలగ్నం వారు కొంతమందికి వివాహ సంబంధించినటువంటివి చూసినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతూ ఉంటుంది అంటే అలాగా వారిద్దరికీ సెట్ అయ్యిందండి అయినా సరే గొడవ వస్తుంది అంటారు దానికి కారణం ఏంటో చెప్తా ఇప్పుడు నేను మీకు వాళ్ళ పర్సనల్ చాట్లో ఎవరైతే వివాహం చేసుకోబోతారో మీరు అవతల వాళ్ళది కానీ మీది కానీ పర్సనల్ చాట్లో పర్టికులర్గా వివాహ సమయం కాదు అంటే వివాహం చేసుకోకూడని సమయంలో వివాహం చేసుకుంటున్నారు గుర్తుపెట్టుకోండి అది ఎట్లా తెలుసుకోవాలి పురుషులైతే మీ శుక్రుడికి గోచారంలో శుభగ్రహాలు కాకుండా పాపగ్రహ సంబంధాలు వచ్చాయి అంటే అప్పుడు దాని అర్థం ఏంటి ఆ గోచారంలో పాపగ్రహం ఉన్నంతసేపు శుక్రుడి మీద లేదా సప్తమ స్థానాది మీద సప్తమం మీద పాపగ్రహాలు ఉన్నప్పుడు ఆ టైంలో చేసుకోకూడదు చేసుకుంటే దాని ఫలితం వస్తుంది అలాగే స్త్రీలకైతే కుజుడి మీద పాపగ్రహ సంబంధం రాకూడదు కుజుడికి కేంద్ర కోణాల్లోని ముఖ్యంగా కోణాల్లోని అదేవిధంగా సప్తమ స్థానాధిపతి చూసుకోవాలి ఇది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటిది మరియు దీంతోపాటు పర్టికులర్గా మీరు కనుక ఇద్దరికీ అంటే ఇప్పుడు ఇద్దరికీ సరైన సమయం అనుకోండి వివాహం చేసుకోవడానికి అప్పుడు బాగుంటుంది అలా కాకుండా ఒకరికి బాగుండి ఒకరికి బాగాలేదు వివాహం చేసుకోవడానికి అప్పుడు ఏంటి యావరేజ్గా ఉంటుంది వాళ్ళిద్దరు వివాహం చేసుకుంటే ఆ గ్రహస్థితి దీంతో పాటు ఎవరికైనా వివాహం అవ్వటం లేదు చాలామంది సంబంధాలు చూసుకుంటుంటారు కానీ సెట్గా ఒక్కోసారి దానికి కారణం ఏంటంటే వాళ్ళకి జన్మజాతకంలో బలం లేదు వివాహం మీద అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి స్త్రీలైతేనేమో నవగ్రహాల్లో కుజ శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి పురుషులైతే శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి గోవులకి గ్రాసము తీపి చపాతీలు పెట్టండి పురుషులైతే స్త్రీలైతే గోవులకి దేశీవాలి గోవుకి కందులు సారీ కందులేమో దానం ఇవ్వచ్చు గోవులు పెట్టేటువంటిది ముఖ్యంగా క్యారెట్స్ బెల్లము తినిపించండి గోవులకి దీంతోపాటు వివాహం అవట్లేదు అనుకునేటువంటి వారు ఓం కామేశబద్ధమాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమ లేదంటే వివాహం అయింది కానీ మా ఇద్దరి మధ్యన మాట్లాడి గొడవలు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఓం శివకామేశ్వరం కస్తా శివా స్వాధీన వల్లబాయ్ నమ సమ్టైమ్స్ ఏమవుతుందంటే మీ జన్మజాతకంలో మీకు కొంతకాలం జీవిత భాగస్వామితో ఎడబాటుగా ఉండే యోగం ఉంటుంది అప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయండి అది యాక్సెప్ట్ చేయకుండా దగ్గరగా ఉందామనే ప్రయత్నం చేసినప్పుడు ఏమవుతుందంటే మీ ఇద్దరి మధ్యనే అనవసరమైనటువంటి గొడవలు వస్తూ ఉంటాయి అలా కాకుండా ఒక్కొక్కసారి ఆల్రెడీ వివాహం అయిపోయిందండి కానీ సప్తమంలో పలానా ప్లానెట్ పాడవడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం అన్నప్పుడు ఆ ప్లానెట్కి సంబంధించినటువంటి దానం ఇవ్వడం అంటే రఘు ఉన్నాడు అనుకోండి గోధుమలు చంద్రుడైతే బియ్యము కుజుడైతే కందులు బుధుడైతే పెసలు గురువు అయితే శనగలు శుక్రుడైతే బొబ్బర్లు శనైతే నువ్వులు రాహు అయితే మినుములు కేతు అయితే ఉలవలు ఈ రకంగా దానం ఇవ్వవచ్చు లేదా అధిష్టాన దేవతలు అంటే సూర్య భగవానుని ఆరాధించడం రవి అయితే చంద్రుడైతే అమ్మవారు శుక్రుడైన అమ్మవారిని చేసుకోవచ్చు గురువు అయితే దత్తాత్రేయుడు శని అయితే శివుణ్ణి లేదా ఆంజనేయ స్వామిని రాహు దుర్గా కేతు వచ్చేసి గణపతిని ఈ రకంగా కూడా చేసుకోవచ్చు బుధుడైతే విష్ణువుని అంటే అది యాక్టివ్ అవుద్ది మీరు ఎప్పుడైతే ఆ గ్రహం యొక్క అధిష్టాన దేవతకి చేసుకుంటారో ఖచ్చితంగా యాక్టివ్ అవ్వడం ప్రధానంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మీరు ఈ సప్తమ స్థానంలోని పన్నెండవ స్థానంలో ఉండే గ్రహాలు ఎలా ఉన్నాయి మీకు ఏ సమయంలో వివాహం చేసుకుంటే కరెక్ట్ టైం ఏ సమయంలో చేసుకోకూడదు ఇప్పుడు అసలు మీరు వెతుకుతున్న సమయానికి ఇప్పుడు అసలు వివాహ యోగం ఉందా లేదా ఇవి చూసుకోవాలి ప్రతి ఒక్కరికి కూడా మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది వివాహ సమయం సో ఇవి చూసుకొని మీరు మీ యొక్క జీవితాన్ని ఆనందమయంగా చేసుకుంటారని కోరుకుంటూ శ్రీవా ప్రేమ